షును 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 ఏంటి? నీ పేరేంటి? నీకేం కావాలి? ఏం చూస్తున్నావు? ఏం చేస్తున్నావు? నీకేం తెలుసు? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు? నువ్వేం ఆలోచిస్తున్నావు? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఇలాంటి వాటిని Arabic లో తెలుసుకుందాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ షును అంటే ఏంటి లేదా ఏమిటి, సరేనా? నీ పేరేంటి? నీ పేరేంటి? షును ఇస్మక్. నీ పేరేంటి? షును ఇస్మక్. నీకేం కావాలి? నీకేం కావాలి? షును తెబి. నీకేం కావాలి అనేదాన్ని షును తెబి. ఏం చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? షును చోఫ్. షును చోఫ్. ఏం చూస్తున్నావు అనేదాన్ని షును చోఫ్. ఏం చేస్తున్నావు అనేదాన్ని షును సవ్వి. ఏం చేస్తున్నావు? షును సవ్వి, సరేనా? నీకేం తెలుసు? నీకేం తెలుసు? షును త్యారఫ్. నీకేం తెలుసు? షును త్యారఫ్. నువ్వేం మాట్లాడుతున్నావు? షునుత్ కలాం. నువ్వేం మాట్లాడుతున్నావు? షునుత్ కలాం. నువ్వేం చేయాలనుకుంటున్నావు? షును తెబిసవ్వి. షును తెబిసవ్వి. నువ్వేం చేయాలనుకుంటున్నావు? షును తెబిసవ్వి. నువ్వేం ఆలోచిస్తున్నావు? నువ్వేం ఆలోచిస్తున్నావు? షునుత్ ఫక్కర్. షునుత్ ఫక్కర్. నువ్వేం ఆలోచిస్తున్నావు? షునుత్ ఫక్కర్. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? షును తెబిగోల్. షును తెబిగోల్. ధన్యవాదాలు.